హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి పూరీలోకైనా చపాతీలోకైనా చాలా సూపర్గా అదిరిపోయే టేస్ట్తో పుదీనా పేస్ట్ అండ్ ఆనియన్ పేస్ట్తో ఒకసారి ట్రై చేశానండి. బాగుంది, చపాతీల్లోకి చాలా సూపర్గా వచ్చింది రెసిపీ అయితే. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పావు కిలో వరకు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఆలు వచ్చేసి ఆలుకి ఒక మీడియం సైజ్ వరకు ఆనియన్ తీసేసుకున్నాను. అలానే ఒక గుప్పెడు వరకు పుదీనా తీసేసుకున్నానండి. ఈ ఆనియన్ ఉన్న పుదీనాని మంచిగా మెత్తగా మిక్స్ చేసి పట్టేసేయండి. మిక్స్ చేసేటప్పుడు కలర్ పోకుండా ఉండడానికి కాస్త సాల్ట్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేసేయండి. సో మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి ఫ్రైకి సరిపడా నేను బాయిల్డ్ ఆలు తీసేసుకున్నానండి. మామూలుగా మామూలుది కాదు, బాయిల్ చేసేసిన ఆలు తీసేసుకున్నాను. సో దానికి సరిపడా ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసేస్తున్నానండి. సో ఆవాలును ఇవి మంచిగా ఆయిల్లో హీట్ అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి ఫ్లేవర్ టోటల్ ఆయిల్లో దిగేసిన తర్వాత ఇందాక మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న పుదీనా అండ్ ఆనియన్ పేస్ట్ ఉంది కదా అండి, సో దాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో యాడ్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అందులోనే టేస్ట్కి సరిపడా అంటే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయినా ఫుల్ స్పూన్ అయినా అల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా అల్లం యాడ్ చేశాను. చూడండి, అల్లమును మనం వేసిన పేస్ట్ ఏ విధంగా చేంజ్ అయ్యాయో కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయ్యే వరకు ఉంచేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఆయిల్ కూడా పైకి తేలుతూ కనిపిస్తుంది. అతిగా ఫ్రై చేయకండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా యాడ్ చేసి పసుపు వాసన పోయేంత వరకు పసుపుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసిన అదేంటి ఆలుగడ్డ ఉంటుంది కదా అండి, సో ఆలుగడ్డని ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకోండి. ఇది కర్రీ రైస్లోకి మాత్రం పనికిరాదండి, ఓన్లీ పూరి చపాతీల్లోకి మాత్రమే అద్దిరిపోయే టేస్ట్ ఇస్తుంది. మనం రైస్లోకి ఒకవేళ రైస్లోకి కావాలనుకున్నాం అనుకోండి, ఆలుని ఇంత మెత్తగా బాయిల్ చేయకండి, కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అతిగా బాయిల్ చేయకండి రైస్లోకి అయితే. ఈ చపాతీ పూరీల్లోకి అయితే ఈ విధంగా మంచిగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ వరకు బాయిల్ చేసేసుకొని ఈ విధంగా చేత్తో మ్యాష్ చేసేసుకొని అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ పుదీనా, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ ఫ్లేవర్ కూడా ఒకసారి వీటికి పట్టేలాగా ఒకసారి మంచిగా కలిపేసేసుకొని చూడండి ఎంత చక్కగా కలర్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. కసూరి మేతి కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ లీవ్స్ అక్కడక్కడ తగులుతూ ఉన్నా కూడా టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుందండి. కసూరి మేతి టేస్ట్ అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనూ ఒక టూ మనకి రుచికి సరిపడా సాల్ట్ను కారం కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఒకసారి టోటల్ కలిపేసేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచకండి, గ్యాస్ని మొత్తం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా ఆలు అనేది హీట్ అయ్యేంత వరకు కలిపేసుకుంటే సరిపోతుందని చూడండి. స్మెల్ అనేది కూడా హీట్ అవుతూ ఉంటే, ఆలు హీట్ అవుతుంటే స్మెల్ అనేది కూడా చక్కగా వస్తుంది.
ఈ విధంగా ఒక్కసారి కలిపేసేసుకో. ఆలు హీట్ అయ్యేంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. మరి అతిగా కూడా ఫ్రై చేయాల్సిన అవసరం ఏముండదు మనకి. చూడండి ఆలు ఊకేలి ఎట్లా పొగలు అనేవి ఎట్లా వస్తున్నాయో. సో ఈ విధంగా టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. సో అడుగు మాడకుండా కలుపుతూ ఉండండి. ఇంకో టూ మినిట్స్ అయితే దించేస్తామనే ముందు కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి మామూలుగా తీసేసుకుంటే సరిపోతుంది, మరీ హెవీగా వేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. సో కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు హీట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆలుకి పట్టేలాగా హీట్ అయ్యేంత వరకు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి కొత్తిమీర వేయగానే స్మెల్ అనేది కూడా సూపర్గా వస్తుంది. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి.